హాయ్ అండి, బాగున్నారా? నేను మీ మనోహర్ నందిగామ. వైరాలోని వాసవి థియేటర్ సమీపంలో పై పోర్షను అద్దెకు ఉంది. కావలసిన వారు ఈ వీడియోను పూర్తిగా చూసి సంప్రదించండి. కింద మా ఫోన్ నెంబర్ను కూడా పొందుపరచడం జరిగింది. ఇది ఇల్లండి. ఇది వాసవి థియేటర్, వైరా వాసవి థియేటర్ సమీపంలో ఠాగూర్ విద్యాలయం దగ్గరలో ఫస్ట్ పోర్షను ఓనర్లు ఉంటారు. ఇలా పై పోర్షన్లో పూర్తిగా మీకు వీడియోతో వివరిస్తాను. మెట్లు, మంచి వాతావరణంలో ఈ రూమ్ కూడా. రండి, మంచిగా సెల్ఫ్లు, విండో. ఇది సైడ్ విండో.
3 సంవత్సరాలు.
ఇది మొత్తం సైడ్ విండోలు, తలుపు, విశాలమైన గది, విశాలమైన గది. మంచిగా ఫ్యాన్ పెట్టుకోవచ్చు. కిచెన్ ట్యాప్లు, పైన మళ్ళీ సెల్ఫ్లు, మంచిగా వంట సామాగ్రి పెట్టుకోవటానికి కూడా మంచిగా అనువుగా సెల్ఫ్లు ఉన్నాయి. కింద వరకు కూడా ఇటువైపు కూడా గ్యాస్ కింద కూడా వంట సామాగ్రి ఏదైతే ఉంటుందో కుకింగ్కు సంబంధించి ఇక్కడ స్విచ్లు ఇక్కడ కూడా ఉన్నాయి. ఏదున్నా కూడా మసాలా అవి గ్రైండ్ చేసుకోవటానికి కూడా అక్కడ మంచిగా మిక్సీ లాంటివి పెట్టుకోవచ్చు. ఇక్కడ చిన్న కిటికీలు ఉన్నాయి. ఇక్కడ ఎయిర్ గ్యాస్ దగ్గర కాబట్టి ఎయిర్ పోవటానికి కొంచెం మంచి కిటికీలు తీసుకోవచ్చు, వేసుకోవచ్చు. కిటికీలు ఎంతండి ఇది మొత్తం? ఎంత ఈ అడుగులు ఎట్లా ఇది?
సైజా?
నా సైజ్ ఎంత అడుగు?
900.
10, 12, 2, 1, 2, 3, 4, 5, 6, 7, 17, 17, 2, 3, 3,
ఇది బెడ్రూమ్,
10, 15.
సన్సైడ్.
10 15.
మంచిగా బెడ్రూమ్లో కూడా మంచిగా విండో, ఫ్యాను అన్నిటికీ కూడా విద్యుత్ కనెక్షన్ ఉంది. మంచిగా సెల్ఫ్లు కూడా మంచిగా నీట్గా వస్తువుల్ని సర్దుకోవటానికి కూడా అనువైన విధంగా వేస్తే ఏంటి లైట్ వేయండి. విశాలమైన ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లో ఈ బెడ్ పక్కన మంచిగా విద్యుత్ స్విచ్లు ఉన్నాయి. మంచిగా బెడ్రూమ్కు తలుపులు, ఇంకా డోర్, మంచి డోర్. అదేవిధంగా ఇక బయట వాతావరణాన్ని ఒకసారి చూస్తే ఇల్లు ఎంట్రన్స్లోనే మంచిగా ట్యాప్లు, ఎక్కడికక్కడ ట్యాప్స్, మంచి వాతావరణం, మానసిక ప్రశాంతతగా ఉండే విధంగా చల్లటి వాతావరణం, చల్లటి గాలి వస్తుంది.
మంచిగా ఇక్కడ కూడా ట్యాప్లు అనుకూలంగా ఏదైనా బట్టలు వాష్ చేసుకోవటానికైనా ఏదైనా కూడా మంచిగా. ఒక 10 రోజుల క్రితం అంతకుముందు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. వారు కొత్తగా ఇల్లు కట్టుకోవడంతో వాళ్ళు గృహప్రవేశం చేసుకుని వెళ్ళిపోవటం జరిగింది. ఇది అన్ని హంగులతో మంచిగా మంచిగా విశాలమైన మంచి గదులు, అదేవిధంగా అన్ని విద్యుత్ సరఫరా, అదేవిధంగా మంచి మంచినీటి సౌకర్యం. ఈ చెరువు పంపులు వస్తాయండి,
ఓకే.
మున్సిపాలిటీ పంపులు కూడా, వాటర్ కూడా మనకి ఎప్పటికప్పుడు రోజు రోజు వస్తాయా, డే బై డే సరిపడినంత వాటరు మనకి రావటం జరిగింది.
రెండు.
కాబట్టి బోరు కూడా ఉంది. విద్యుత్తు కరెంటుకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేవు. అదేవిధంగా ఇది వెస్ట్రన్ లెట్రిన్ వాడుకోవచ్చు. అదేవిధంగా ట్యాప్స్, పుష్కలంగా వాటర్ సరఫరా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా.
ఇంకెవరైనా ఏమన్నా వస్తువులు?
చూశారు కదా, విశాలమైన హాలు, మంచి బెడ్రూమ్, కిచెన్. అదేవిధంగా డాబా పైకి వెళ్ళేందుకు మెట్లు, విశ్రాంతి తీసుకునే విధంగా. సంప్రదించవలసిన వారు డిస్ప్లే మీద ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాం, సంప్రదించండి. ఇంకెవరైనా టూలెట్ సర్వీసెస్ మా ద్వారా అందించాలనే ఉద్దేశం ఉన్నవారు మా డిస్ప్లే మీద ఉన్న నెంబర్కు ఫోన్ చేస్తే మేము ఇలాగనే మీ యొక్క ఇల్లుల్ని వీడియో చేసి అవసరత ఉన్నవారి వద్దకు చేర్చుతాం.
వారి అవసరం తీరుతుంది. మీ యొక్క ఇల్లు కూడా రెంట్కు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను. Thank you అండి. నేను మీ మనోహర్ నందిగామ.